అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రబీ ధాన్యం కొనుటకు సిద్ధంగా ఉన్నాం. జిల్లాలో ధాన్యం కొనుగోలుపై ప్రభుత్వ నమ్మకాన్ని చేరుకుంటాం. రైస్ మిల్లర్స్ జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ సమావేశం అమలాపురం ఉప్పలగుప్తం మండలం గొల్లవిల్లి స్థానిక నిమ్మకాయల రంగయ్య నాయుడు కళ్యాణ మండపంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు దేశంశెట్టి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో రైస్ మిల్లర్స్ సమావేశమయ్యారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండి మండపేట నియోజకవర్గం విడిపోయి తూర్పుగోదావరి జిల్లాలో విలీనం అవ్వడం వలన ప్రస్తుతం ఉన్న రైస్ మిల్ పరిశ్రమకు శుభ పరిణామం అని జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు దేశంశెట్టి లక్ష్మీనారాయణ అన్నారు. ఉప్పలగుప్తం మండలం గొల్లవిల్లిలో జరిగిన జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ సమావేశంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న రైస్ మిల్లర్స్ అధినేతలు ఈ సమావేశంలో పాల్గొని కోనసీమ జిల్లా నుండి మండపేట నియోజకవర్గం విడిపోవడం వలన వరి రైతులు ఆందోళన చెందాల్సిన పని లేదన్నారు. రైస్ మిల్లులు అన్ని మండపేట నియోజకవర్గాల్లో ఉన్నాయని అపోహ పడుతున్నారని, కోనసీమ జిల్లాలోని ప్రస్తుత 6 నియోజకవర్గాలలో 90 రైస్ మిల్లులు ఉండగా మండపేట నియోజకవర్గంలో 50 మిల్లులు ఉన్నాయని తెలిపారు. రైతుల వద్ద కొనుగోలు చేసిన ధాన్యం కష్టం మిల్లింగ్ చేసే కోనసీమ జిల్లాలోని రైస్ మిల్లులకు గతంలో పూర్తి పని ఉండేది, కానీ ఇప్పుడు మండపేట నియోజకవర్గం విడిపోవడంతో ఇప్పుడు ఉన్న మిల్లులకు పూర్తి దొరుకుతుందని జిల్లా అధ్యక్షుడు లక్ష్మీనారాయణ పేర్కొన్నారు. రైస్ మిల్లుల సిబ్బందికి కూడా పూర్తిగా పని లభిస్తుందన్నారు. రైతుల వద్ద నుండి మద్దతు ధరకు మించి ధాన్యం కొనుగోలు చేసే అవకాశం కూడా ఉందని ఆయన తెలిపారు. మద్దతు ధరకు ధాన్యం కొనుగోలు, కస్టమ్ మిల్లింగ్ విషయంలో తాము ప్రభుత్వానికి పూర్తిగా సహకరిస్తామని రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు దేశంశెట్టి లక్ష్మీనారాయణ భరోసా ఇచ్చారు. ఈ సమావేశంలో ప్రధాన కార్యదర్శి పెప్పల రాము, ఉపాధ్యక్షులు చుండ్రు శ్రీనివాస్, డి శ్రీనివాస్ హాజరయ్యారు. జిల్లాలో ఉన్న రామచంద్రపురం, ఆలమూరు, కొత్తపేట, అమలాపురం, రాజోలు, ముమ్మిడివరం ఏరియా నుండి సుమారు 90 మంది రైస్ మిల్లర్స్ పాల్గొన్నారు.
అందరికీ ఉన్నవాళ్ళు కూడా ఎదరికొచ్చి మనం ఈ రైతులు ఇక్కడ మనకి అలజడి లేకుండా ప్రతి గింజ ఉప్పుడు చేసి ఉద్దేశంతో ఉండాలి. మనకి ఇది సరిపోతుందిలే, మనకి ఈ
సార్ కొంచెం బ్యాక్ అండి.
సక్రమంగా వ్యాపారం చేసుకుంటే మనం ప్రతి గింజ కొని చేసుకోవచ్చని విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాం.
మిల్లర్స్కు ఎదుర్కొన్న ఆసీనులైనటువంటి తోటి రైస్ మిల్లర్స్కు నా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు ఇందులో ఒక నియోజకవర్గం మా మండపేట నియోజకవర్గం మన నుంచి వేరైపోవడం వల్ల
వాళ్ళకు కూడా కొంచెం టార్గెట్లని బాగా ప్రోత్సహించి అభివృద్ధి పదంలో నడిపిస్తారు.
నమస్కారం అండి, నేను కోనసీమ జిల్లా సెక్రటరీని, ఇప్పళ్ళ రాంబాబు నా పేరు. ఇప్పుడు ఈ మీటింగు మాకు పెట్టుకోవడం కారణం ఏంటంటే, మాకు ఈ మండపేట వెళ్ళిపోయింది, ధాన్యం కొంచెం కత్తర బిత్తర అవుతుంది అని రైతులు కంగారు పడుతున్నారు. కావున మాకు ఏ విధమైన ఇబ్బంది ఉండదంటే రైతుకి, ప్రభుత్వానికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా ప్రతి గింజ కూడా మేము కొంటాం. దానికి తగ్గ బీజీలు అయ్యి మేము ఏర్పాటు చేసుకుని ప్రభుత్వానికి కానీ రైతుకి కానీ ఏ విధమైన ఇబ్బంది లేకుండా ప్రతి గింజ మేము కొనడం జరుగుతుందంటే ఎవరు ఆధారపడక్కర్లేదు అని విన్నవించుకుంటున్నాం.
నా పేరు దేశంశెట్టి వెంకటలక్ష్మీనారాయణ. నేను కోనసీమ జిల్లా రైస్ మిల్ అసోసియేషన్ అధ్యక్షుడిని. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, ఈ రాష్ట్రంలో కొత్తగా జిల్లాలో మార్పిడి జరిగింది. ఆ జరిగినప్పుడు మన కోనసీమ జిల్లా నుంచి మండపేట నియోజకవర్గం తూర్పుగోదావరి జిల్లాకి మారడం జరిగింది. వారు ఇష్టపడి ఆ జిల్లాలోకి వెళ్ళిపోయినప్పుడు ఇక్కడ ఈ రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీలో ఎప్పుడు కూడా మండపేట అనేది చాలా పెద్ద ఇండస్ట్రీ అని పేరు ఉండేది. కానీ యాక్చువల్గా ఈ రైతులకి వరకు సంబంధించి ఈ రైతుల దగ్గర ధాన్యం ఖరీదు నిమిత్తం మద్దతు ధర కొనడంలో కానీ, ఇతర ఇతర రైతుల దగ్గర ధాన్యం సేకరణలో కానీ మొత్తం జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల్లో ఉన్న మిల్లులు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం వల్లే రైతుకి మద్దతు ధర రావడం జరిగింది. అలాగే ప్రభుత్వానికి కూడా ఏ రకమైన ఇబ్బంది లేకుండా గడిచిన 3 సంవత్సరాల్లో కొత్త జిల్లా ఏర్పడిన తర్వాత 3-4 సంవత్సరాల్లో చాలా చక్కగా రైతుల దగ్గర ధాన్యం సేకరణ చేయడం జరిగింది. ఇప్పుడు ఇది ఒక ప్రభుత్వానికి కానీ రైతుకు కానీ మేము ఒక భరోసా, ఈ ప్రెస్ మీట్ ద్వారా ఒక భరోసా, ఒక ఆందోళన చెందక్కర్లేదని చెప్పి ఒక ధీమాగా చెప్పడానికి ప్రెస్ మీట్ మేము పెట్టడం జరిగింది. మా ఇండస్ట్రీ చాలా పెద్ద ఇండస్ట్రీ. ఇప్పుడు ఉన్న ఈ 6 నియోజకవర్గాల్లో ఉన్న రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీ సుమారు 90 రైస్ మిల్లులు ఉన్నాయి. దీంట్లో సుమారు 25 పెద్ద బాయిల్డ్ మిల్లులు ఉండడం జరిగింది. మిగిలిన అన్నీ కూడా రా రైస్ మిల్లులు ఉన్నాయి. అందరూ కూడా గడిచిన 30-40 సంవత్సరాలుగా రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీలో బాగా రైతుల దగ్గర ధాన్యం కొని బిజినెస్ చేస్తున్న మిల్లులు అన్నీ కూడా. ఇది మండపేట కాన్స్టిట్యున్సీలో ఉన్న మిల్లులు వేరే జిల్లాలకు వెళ్ళిపోవడం వల్ల ఇక్కడ ఉన్న అన్నదాతకి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత ఈ ఇండస్ట్రీ మేము ఇప్పుడు తీసుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఒక ప్రశ్న కాకూడదని చెప్పి మేము దీనికి ఒక సమాధానంగా ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇక్కడ గడిచిన కాలంలో మండపేటలో ఎక్కువ ఇండస్ట్రీ ఉన్నప్పుడు మేము చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు ఉన్న 90 మిల్లులు మాకు సగం పని దినాలు కూడా మాకు ధాన్యం దొరికేవి కాదు, చాలా కాంపిటీషన్ ఉండేది. అలాగే మమ్మల్ని నమ్ముకున్న, మా ఇండస్ట్రీని నమ్ముకుని ఉన్న కార్మికులు కూడా సగం రోజులే పనిచేసి ఉపాధి లేక ఇబ్బంది పడేవారు. ఇప్పుడు ఈ మారుతున్న పరిణామాల్లో మా ఇండస్ట్రీ చాలా సుభిక్షంగా ఉండి రైతుకి మరింత మేము సర్వీస్ చేయడానికి అవకాశం మాకు దొరికిందని ఆనందపడుతూ ఉన్నాం. ఎందుకంటే మాకు పూర్తిగా 365 రోజులు మా ఇండస్ట్రీ రన్ అయ్యే అవకాశం మాకు ఇప్పుడు వచ్చింది. దీన్ని మేము సద్వినియోగం చేసుకుని ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉండి రైతుకి ఈ దేశానికి వెన్నుముకైన రైతుని మేము నిలబెట్టి అన్నదాతకి మేము పూర్తిగా మద్దతు ధర చెల్లించి వారిని ఆదుకుంటామని చెబుతా. మరి ఒక విషయం ఏంటంటే, ఇదివరకు రైతులు ఇక్కడ టార్గెట్లు పంచుకున్నప్పుడు ఇక్కడ టార్గెట్లు అయిపోయినప్పుడు తప్పనిసరిగా ఎక్కువ కిరాయి చెల్లించి మండపేట వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి ఉండదు. ఎక్కడికక్కడ 6 నియోజకవర్గాల్లో కూడా మిల్లులు సమానంగా విస్తరించి ఉండడం వల్ల ఖచ్చితంగా అందరూ రైతులు దగ్గరలోనే మిల్లులకి వారి యొక్క ధాన్యాన్ని అమ్ముకునే వెసులుబాటు ఇప్పుడు వచ్చింది. కాబట్టి ఇది మరింత రైతులకి మంచి శుభ పరిణామాన్ని చెబుతా. దీంట్లో ఏ విధమైన ప్రభుత్వానికి కానీ రైతుకు కానీ ఏ విధమైన ఇబ్బంది లేదు. మండపేట నియోజకవర్గం వేరే జిల్లాలో కలవడం వల్ల ఈ జిల్లాలో పండిన ధాన్యం వేరే జిల్లాకి వెళ్ళే పరిస్థితి ఎప్పుడూ రాదని చెప్పి ఆ భరోసాని మేము ప్రభుత్వానికి రైతులకి ఇస్తా. ఇంత మంచి అవకాశం మాకు ఇచ్చిన ప్రెస్ వారికి మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఈ విషయాన్ని మొత్తం యావత్ ప్రపంచానికి తెలియజేసే బాధ్యత మీ మీద పెడతా. మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
నా పేరు చుండ్రు శ్రీనివాస్ అండి. నేను జిల్లా వైస్ ప్రెసిడెంట్ అండి రైస్ మిల్ అసోసియేషన్కి. ముఖ్యంగా రైతు సోదరులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అలాగే మేము మా కోనసీమ జిల్లాలో ప్రతి గింజ కూడా మద్దతు ధరకు కొంటామని, అలాగే మండపేట ఏరియాలో పెద్ద ఇండస్ట్రీ ఉంది, వెళ్ళిపోతే మళ్ళీ ఇబ్బంది పడతారేమో అని మీ ఎవరికి అపోహలు లేకుండా ఈ రోజున మీ అందరికీ ఒక భరోసా ఇస్తానికి మా 90 మిల్లు కూడా ఇక్కడికి వచ్చి మీ ముందుకు వచ్చి మీకు తోడుగా ఉంటామని ఈ నూతన సంవత్సరంగా మీకు తెలియజేస్తున్నామండి. అలాగే కూడా గవర్నమెంట్ వారు ఆదేశాల ప్రకారం కూడా మా అందరూ కూడా కొత్తగా డ్రైయర్లు కూడా పెడతానికి సుమారు ఈ సంవత్సరం 20 డ్రైయర్లు కూడా ఏర్పాటు చేస్తానికి ముందుకు వస్తున్నారండి మా రైస్ మిల్ అందరూ. అలాగే నూతనంగా ఇంచుమించు ఒక 5-6 రైస్ మిల్లు కూడా పెద్ద రైస్ మిల్లు కూడా కడతానికి నిర్ణయించుకున్నారండి. అందుకని గవర్నమెంట్ వారికి మా రైతులకి మేమందరూ కూడా చెప్పేదేమనగా ప్రతి ఒక్క గింజ కూడా మద్దతు ధరకే మేము కొనుగోలు చేసి మీ అందరికీ అండగా ఉంటామని కోరుచున్నామండి. అలాగే ఇప్పుడు మాకున్న ధాన్యం సరిపోక మేము కృష్ణా జిల్లా నుంచి, అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి, బయట జిల్లా నుంచి ధాన్యం తెచ్చుకుంటున్నామండి ఇప్పుడు. ఎందుకంటే మిల్లులు ఎక్కువైపోయినాయి, ధాన్యం తక్కువైపోయినాయండి ఇప్పుడు అందుకని ఇప్పుడు కూడా ప్రతి గింజ కూడా మేము కొనుగోలు చేసి మీ అందరికీ సపోర్ట్గా ఉంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి.